అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. దేశ రాజధాని ఢిల్లీలో ఎర్రకోట వద్ద ఆత్మాహుతి దాడి జరిగి పన్నెండు మంది స్పాట్లోనే చనిపోయిన ఘటన మరొక ముందే కర్మ సిద్ధాంతం పాకిస్తాన్ని విడిచిపెట్టలేదు. పాకిస్తాన్లో బాంబు పేలింది. పాకిస్తాన్ రాజధాని ఇస్లామాబాద్లో బాంబు పేలి స్పాట్లోనే పన్నెండు మంది చనిపోయారు. ముప్పై ఐదు మంది పైగా గాయాలైన పరిస్థితి. సో వాళ్ళందరినీ క్షతగాత్రులందరినీ ఇస్లామాబాద్ ప్రభుత్వ హాస్పిటల్కు తరలించారు. వాళ్ళందరికీ చికిత్సలు అందిస్తున్నారు కూడా. అయితే దాడి జరిగిన మన దగ్గర ఎర్రకోట దగ్గర దాడి జరిగిన గంటల వ్యవధిలోనే అక్కడ బాంబు పేలడం నిజంగా చాలా మంది చెప్తున్న పరిస్థితి ఏంటంటే కర్మ సిద్ధాంతం ఎవరిని కూడా వదిలిపెట్టదు అని చెప్తున్న మాట. కానీ దీని వెనకాల చాలా కారణాలు ఉన్నాయి. ఎందుకంటే అక్కడ జరిగింది ఆత్మాహుతి దాడి అని అక్కడి పోలీసులు కన్ఫర్మేషన్ చేసిన పరిస్థితి. ఇంకా ఆర్మీ చీఫ్లు కావచ్చు, పాక్ ప్రధానులు కావచ్చు, దీనిపైన ఎవరు రెస్పాండ్ అవ్వని పరిస్థితి. నిజంగా ఎవరో ఒకళ్ళు టెర్రరిస్ట్ యాక్టివిటీ సంబంధించిన వాళ్ళే వేసుంటారులే అన్నంత సింపుల్ గా వాళ్ళు వదిలేశారు. కానీ అక్కడ ఆత్మాహుతి దాడి జరిగిందన్న మాట వాస్తవం. పాకిస్తాన్ దేశంలో భారీ పేలుడు సంభవించింది. ఇస్లామాబాద్ లోకల్ కోర్టు ఆవరణలో ఈ ఘటన జరిగింది. ఒక కారులో బ్లాస్టింగ్ జరగడంతో స్పాట్ లోనే పన్నెండు మంది ప్రాణాలు కోల్పోయారు. మరో ఇరవై మందికి తీవ్ర గాయాలయ్యాయి. ఇదంతా ఆత్మాహుతి దాడిగా పోలీసులు ఇప్పటి వరకు అనుమానం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మీరు విజువల్స్ చూసుకోవచ్చు. పాకిస్తాన్ తగలబడిపోతుంది. ఒక కారులో చూడండి. ఆఫ్ఘన్ సరిహద్దులోని ఆర్మీ కళాశాల విద్యార్థులను బందీలుగా తీసుకోవాలన్న మిలిటెంట్స్ ప్రయత్నాన్ని పాక్ ఆర్మీ భగ్నం చేసిన తర్వాత రోజే నిన్న ఆ మిలిటెంట్స్ ప్రయత్నాన్ని పాక్ ఆర్మీ భగ్నం చేసింది. సో తర్వాత రోజే అంటే ఇవాళ ఈ బాంబ్ బ్లాస్ట్ జరగడంతో పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో ఈ బాంబ్ పేలుడు జరిగింది. పేలుడు సంభవించిన ప్రాంతం సాధారణంగా కోర్టు విచారణల కారణంగా నిత్యం వందలాది మందితో రద్దీగా ఉంటుంది. ఘటన జరిగిన వెంటనే స్థానిక పోలీసులు అండ్ భద్రతా సిబ్బంది అక్కడికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. గాయపడిన వారిని వెంటనే సమీప ఆసుపత్రులు కూడా ప్రభుత్వ ఆసుపత్రులు తరలించిన పరిస్థితి. సో ఈ భారీ పేలుడు ఆత్మాహుతి దాడి అయి ఉండవచ్చని కూడా పోలీసులు ప్రాథమికంగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. సంఘటనా స్థలంలో కూడా ఏదైతే ఆ బాంబు దాడి జరిగిన దాని దగ్గర సో దానికి సంబంధించిన మెటీరియల్ కూడా, ఆ బూడిదని కూడా తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎలా జరిగింది, ఏ సల్ఫేట్ యూజ్ చేశారు, అల్యూమినియం నైట్రేటా, లేకపోతే ఈ ఎక్స్ప్లోజన్ కి ఏ మెటీరియల్ యూజ్ చేశారనే దానిపై కూడా దర్యాప్తు కొనసాగుతుంది. అయితే ఢిల్లీలో కారు పేలుడు ఘటన జరిగి ఇరవై నాలుగు గంటలు కూడా కాకముందే పాకిస్తాన్లో ఈ ఘటన జరగడంతో పలు అనుమానాలను తావిస్తోంది. మరోవైపు ఆఫ్ఘాన్ సరిహద్దుకు ఆనుకొని ఉన్న ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్ లో ఒక ఆర్మీ క్యాడెట్ కళాశాల విద్యార్థులను బందీగా తీసుకోవడానికి మిలిటెంట్లు చేసిన ప్రయత్నాన్ని పాక్ ఆర్మీ అంతకు ముందు రోజు భగ్నం చేసింది. ఈ ఆపరేషన్లో భద్రతా దళాలు ఆత్మాహుతి కారు బాంబర్తో సహా ఆరుగురు ఉగ్రవాదుల్ని అడ్డుకున్నాయి. ఆర్మీ ప్రయత్నాన్ని భగ్నం చేసిన మరుసటి రోజే రాజధాని నగరంలో బాంబ్ బ్లాస్ట్ జరగడంతో దీని వెనుక ఉగ్రవాద కోణం కూడా ఉందనే అనుమానాలు బలపడుతున్నాయి. ప్రస్తుతానికి ఈ పేలుడుకు ఏ ఉగ్రవాద సంస్థ సంబంధాలున్నాయా లేదా అనే విషయంపై కూడా అక్కడి పాక్ పోలీసులు విచారిస్తున్నారు. దేశంలో పెరుగుతున్న ఉగ్రవాద దాడుల బెడద నేపథ్యంలో ఇస్లామాబాద్ నడిబొడ్డున జరిగిన ఈ ఘటన దేశ భద్రతా పరిస్థితులపై మరోసారి తీవ్ర ఆందోళన పెంచింది. కోర్టు ఆవరణలో భద్రతా లోపాలు ఉన్నాయనే కోణంలోనూ అధికారులు విచారణ చేస్తున్నారు. మృతుల సంఖ్య ఇప్పటికే పన్నెండుకు చేరింది. స్పాట్లోనే పన్నెండు మంది చనిపోయారు. మరింత పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది మృతుల సంఖ్య. ఏదేమైనప్పటికీ ఆ ఇండియాలో దేశ రాజధాని మన భారత గడ్డ మీద రెడ్ ఫోర్ట్ మీద వాళ్ళు చేసిన దుశ్చర్య మరొక ముందే గంటల వ్యవధిలోనే నిజంగా కర్మ అనేది ఇచ్చేస్తుంది. ఎంత పెద్దవాళ్ళకైనా, ఎంత మంచోడైనా, ఎంత చెడ్డోడైనా సరే కర్మ అనేది వెంటనే ఉంటది అని చెప్పడానికి నిజంగా ఒక ఎక్స్ట్రీమ్ ఒక రీజన్ చెప్పుకోవచ్చు ఇది. సో పాకిస్తాన్ పేలుడు ఏదైతే టిట్ ఫర్ టాట్ అనడానికి లేదు, ఎందుకంటే అక్కడ సామాన్యులు ఎవరైతే మిలిటెంట్స్ ఉంటారో ఆ మిలిటెంట్స్ అభం శుభం తెలియని వాళ్ళే చనిపోయారు. అక్కడ ఒక మానవ బాంబర్ వచ్చినా లేకపోతే ఆత్మాహుతి దాడి జరిగినా అక్కడ చనిపోయింది టెర్రరిస్టులు కాదు, అక్కడ ఉన్న సామాన్య ప్రజలు. సో ఏదేమైనప్పటికీ కూడా అక్కడ మరి ఆ దాడి ఎవరు చేశారు, ఏ ఉగ్రవాద సంస్థ చేసింది? ఇప్పటికే ఆ ఏ ఉగ్రవాద సంస్థ కూడా మేమే చేశాం అని ఒప్పుకున్న దాఖలాలు లేవు. దాడి జరిగి దాదాపుగా ఆ నాలుగైదు గంటలు గడుస్తున్నా కూడా ఏ ఉగ్రవాద సంస్థ కూడా మేమే చేశామని చెప్పి చెప్పుకునే పరిస్థితి లేదు. మరి ఇలాంటి నేపథ్యంలో అసలు ఆ దాడి ఎవరు చేశారు? నిజంగా అక్కడైతే మిలిటెంట్ ఉన్నారో వాళ్ళని స్వాధీనం చేసుకునే ఒక ఒక యోచనలో జరిగిన మిస్టేకా, లేదంటే దాని ఇంపాక్ట్ ఉందా? ఎందుకంటే చాలా మంది నెటిజన్లు కామెంట్ చేస్తున్న పరిస్థితి. సో అక్కడ అక్కడ బాంబ్ బ్లాస్ట్ జరిగింది అని చెప్పి న్యూస్ రాగానే చాలా మంది ఏమనుకుంటున్నారంటే భారతదేశంలో ఏదైతే దుశ్చర్య ఆత్మాహుతి దాడి జరిగిందో సో దాని ఇంపాక్ట్ అని చెప్పి చాలా మంది మాట్లాడుతున్న పరిస్థితి. మీరేమనుకుంటున్నారో మస్తుగా కామెంట్ చేయండి.